ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు. అవతల బావకు మాట ఇచ్చేసాను కదరా.
నీ బావ అల్లు అరవింద్ నువ్వు చిరంజీవి అనుకుంటున్నావేంట్రా? అలా ఫీల్ అయిపోతున్నావు? ఆయన మందులో ఉన్నప్పుడు 100 మాట్లాడుకుంటాం, అన్నీ అయిపోతాయా?
అబ్బాలరా ఆ ఏడు కొండల వాడే నాకేదో దారి చూపిస్తాడ్రా.
ఎలా రా?
బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడయమ్మా. డాడీ ఇప్పుడే దర్శనం అయింది డాడీ. గోవిందరాల గుడికి వచ్చాను డాడీ. ఏం డాడీ నాకు పెళ్ళా? లేదు డాడీ, ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్. యంగ్ గర్ల్స్ నమస్కారం అండి. ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను, కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను. డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా, అక్కడికి చాలా మంది అమ్మాయిలు వస్తారు. ఒక అమ్మాయిని చూస్తాను, ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుని తీసుకొస్తాను.
అమ్మాయిలంట
నాకు నిన్నటితో ఏళ్ళనాటి శని వెళ్ళిపోయింది. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు. ఉంటాను డాడీ. ఎందుకు సార్ అతన్ని కొడుతున్నారు?
చూడండి సార్, వీడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
ఓ ఫెంటాస్టిక్.
Thank you.
ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదని సార్, అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒకటి చేశాను సార్.
ఓ మీకు కూడా ఫెంటాస్టిక్.
Thank you. కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను రా?
అన్నోగా.
అబ్బా
ఎరా, ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉందా సార్? పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా?
సారీ సార్, తప్పైపోయింది, ఇంకెప్పుడు చేయనలాగా.
అది అలారా దారికి.
ఆహాహా, ఒక్క దెబ్బతో మ్యాటర్ సెటిల్ చేశారు సార్. మీరు ఈరోజు ప్రేమను గెలిపించారు తెలుసా?
లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
నేను కత్సీనండి, ప్రేమ కోసమే పుట్టాను, ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను.
ఆహా, ప్రేమికుల్ని కలుపుతుంటావా?
Yeah Promise.
really?
మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్, ఆ అమ్మాయి చేత I love you చెప్పించి, పెళ్లి చేయించి, తిరుపతి తీసుకొచ్చి, స్వామివారి దర్శనం ఇప్పించి, లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది.
ఏడుకొండల వాళ్ళ తండ్రి అప్పుడే కర్ణించావా? సీను, నువ్వు నాతో పాటు భీమవరం వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేస్తావా?
ఓకే, మీరు ప్రోగ్రామ్ చెప్పండి, మేము ప్రిపేర్ అవుతాం కదా.
రండి వెళ్దాం రండి.
ఇన్ని బాగా క్యాచ్ చేసారా? ఓ చేస్తాను చేస్తాను.
Follow me.
నాకు ఐఫోన్.
నాకు బ్లాక్బెర్రీ.
బిల్లు నాకు రావాలి, తిరులు మా వాళ్ళు అందించాలి. ఈ రెండు బ్యాచ్. తమ్ముడు భీమవరం ఎంత దూరం ఉంది?
ఒక గంటలో వెళ్ళిపోతామండి.
త్వరగా పోనే ఉంటాను.
కదా.
ఏట్రా స్కార్పియో 2006 మోడల్ నేను రావాలా? రే అవతారాజు, ఏట్రా ఇది?
అయ్యగారు
కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఏం తిన్నా మీరు ఒగ్గేసిన తర్వాతే కదా.
ఏదవాని నీకు సోషలిజం కొంచెం ఎక్కువే.
అబ్బా
రే ప్రసాద్, ఏటి కొత్త మోడల్ వచ్చిందా? ఓ పని చేయరా, ఈ 3 రోజులు బిజినెస్ పక్కనట్టు. అమ్మాయి పెళ్ళి ఉంది కదరా, ఎదవన్నారు ఎదవని. ఫోన్ పెట్టు.
నమస్కారం అండి.
ఎవరి తాలూకా అయ్యా మీరు?
నేనండి ఏక నౌకయ్య గారు అబ్బాయినండి, ఏక లవ్ కుమార్ అండి. నాన్న అప్పులు చేశాడు కదండి, ఐపీ పెట్టేశాడు, మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు.
ఆడి పని బాగానే ఉంది, నువ్వేట్లు లావైపోయావు?
కోట బియ్యం తింటున్నానండి.
యోగా చేయొచ్చుగా.
ఇంట్లో జాగా లేదండి.
నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా.
వారసత్వంగా వచ్చింది సార్.
ఎవడాడు?
ఈయన నా ఫ్రెండ్ అండి.
నమస్కారం సార్. నమస్కారం.
ముద్దొచ్చేస్తున్నాడు కుర్రాడు.
Thank you sir.
రే అవతార్ రాజు, నన్ను చంపారా?
అయ్యగారు చంపేయమంటారా?
ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికొచ్చాడు, తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయించు.
చంపేస్తానండి. రండి బాబు, రండి బాబు, ఇలాగ ఇవ్వండి బాబు, ఆ బ్యాగులు ఇవ్వండి.
ఏరా నువ్వు ఇంకా లైన్లోనే ఉన్నావా?
I never love.
Rudraraju Bangarraju గారు మహానుభావుడు. ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకే అర్పిస్తారు.
అయ్యో
ఈవిడ బంగారాజు గారు భార్య గారు సుశీలమ్మ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే. మీరు చిచి వెళ్ళు వెదవసంత.
ఆ ఏక నౌకయ్య వాళ్ళ సన్ను. ఇంటి పేరు చెప్తే చిచి అంటుందండి శీతల నా పళ్ళెం
వాళ్ళు బంగారాజు గారు సోదరులు.
షో.
బయట వాళ్ళు తాడితే డబ్బులు పక్కనే అలలో అలా ఆడేసుకుంటారండి. వాళ్ళిద్దరికీ వీళ్ళిద్దరండి. ఈ ఇంటికో ఇల్లరకం వాళ్ళడు ఉన్నాడండి.
ఎరా మీది పాలకొల్లా?
పాలకొల్లు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొలి చెప్తాడండి. ఈయనకో పాపండి.
ముకుంద ముకుంద కృష్ణ.
ఓ హతి మేరా సాతి ఈక లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
మీరు ప్రేమకుమారి, ప్రేమ కోసం పుట్టాను, ప్రేమికుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
All the best. మీరు కొంచెం తప్పుకుంటారా, గుమ్మం కనపడతలేదు.
రండి బాబులు, ఇదేనండి బంగారాజు గారి ఇల్లు.
ఓ Big house.
అబ్బాయి రాజు గారు వస్తున్నారు.
ఆడేవాడు
ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట.
ఈడోడు సార్ పందికి పంచకట్టినట్టున్నాడు.
షో, బంగారాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు. అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే ఈడు పుట్టాడండి. ఈడంటే అందరికీ భయం అండి.
మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా?
రాజుగారు తప్పైపోయింది రాజుగారు.
ఈడు కన్ను కాల్చేయండి రా.
పదరా.
అబ్బాయి రాజుగారు, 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 ఈ పిన్ను మీ పాదాలు గుచ్చుకుపోతేను.
ఏమైంది?
ఇదిగో తీసుకో, వంట చేసుకో.
మహాప్రసాదం.
ఎవర్రా వీళ్ళు? నూతులో మట్టి తీయడానికి వచ్చారా?
మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి, పెళ్లికి వచ్చారండి.
ఏ, నీ పేరేంటి?
ఈకల లవ్ కుమార్.
లవ్వొద్దు, కుమారుని పెట్టుకో, సరేనా? ఇంతకేం చేస్తుంటావు?
సోప్స్ అమ్ముతానండి.
ఎరా, సోపులు అమ్మితే తీసి చూపించావు, చూపిస్తావా?
అబే లేదు సార్.
ఏది?
రెండు ఉన్నాయి సార్.
నాకు డౌటే. అవును, నువ్వెవరు?
కత్తి సీనండి.
ఆహా, ఎరా నేను సపరేట్ అడగలా?
సార్ నా పేరు దూరదర్శన్ అండి.
ఏ వీళ్ళకి అవుటోస్ ఇచ్చాయి.
Sir, inner house with AC ఉంటే బాగుంటుంది సార్.
ఒరే, ఎంత ధైర్యం రా నీకు! ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా? రే, ఈయన్ని చెట్టెక్కించి కొబ్బరి బొండం తెప్పించండి రా.
వాటిలో రెండు బాగుండాలి, మాకు పంపించండి సార్.
ఈ నోట్లో ఫినాయిల్ పోసి టాయిలెట్లు కడిగించండి రా.
Sir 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 sir,
నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్. నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్.
అవుటోసా? గుర్తుపెట్టుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట, పులితో వేట. ఏయ్, ఎవర్రా భోజనం వండుతుంది?
ఒక్క అమ్మాయి కనపట్లేదు ఎట్రా?
Take this back.
ఏమా, ప్రయాణం అది బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఏంటి నా పెళ్లికి ఇంత లేటుగా వచ్చేది?
ఇదిగో ఈ సరస్వతీదేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది.
ఏంటి, నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ? నేను అదే చెప్పానే, లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయొచ్చు, కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని. అబ్బా వచ్చాను కదా, వదిలేయండి.
వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా, భోజనాలు చేదురుగాని.
రండి.
దూరదర్శన్, బాగుండవేంట్రా?
ఆ అమ్మాయి ఎంత బాగుంది.
సూపర్ రా. జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రా అమ్మాయిని.
ఎలా పడగొడతావురా?
నీ కోఆపరేషన్ తోనేరా.
ఎత్తవా, నీ లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్! యబ్బా! ఎన్ని గుండెలరా నీకు? ఎన్ని గుండెలరా? ఎంత ధైర్యంరా?
ఎవడా?
ఇంత మంచి మనుషుల్ని?
చెప్పుకోండి.
రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
సార్, వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అద్దరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
మారుమోగిపోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి?
మరి ఏం చేయమంటావు?
సార్, రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి.
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఉండాలి ఉండాలి కదా. ఒరే అవతార్ రాజు, మొత్తం అందరు లేపి కింద తీసుకొచ్చారా? బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిద్దాం రండి.
ఎస్. ఒరేయ్ చూడ్రా,
బావా సిల్లు ఎదిరిపోయిందిరా.
అన్ సీజన్ లో పండ మామిడి పండ ఎంత బాగుందిరా. అందరికి స్వాగతం సుస్వాగతం. మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలంతే. ముందుగా పరిచయాలు. నా పేరు కత్తిసీను, కేర్ ఆఫ్ తిరుపతి. కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు. రిస్క్ చేయడం నా హాబీ.
నా పేరు దూరదర్శన్ అండి, మా నాన్న పేరు సుదర్శన్ అండి. నాకు నెలలో ఒకటే రోజు పని, ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురావడం. ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి.
నా పేరు లవ్ కుమార్. ప్రేమ కోసం పుట్టాను, ప్రేమ లేకపోతే చచ్చిపోతాను.
సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు.
వాళ్ళు నిన్ను అడిగారా? నేనే నీకు తీసుకొచ్చింది. కష్టాలు చేయకు, ఎక్కడైనా రుద్దుకోవచ్చు. సో
మడిసి లోపలెట్టే. ఇప్పుడు మీరు రావాలి.
హాయ్ ఎవ్రీబడి, నా పేరు సిరి. మేమందరం హైదరాబాద్ లో hostel roommates. నేను
Okay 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 okay, ఇంకా చాలు, మీరు వెళ్ళండి. Next.
Hi friends, I Madhu.
నా పేరు రీచా.
హే ఎవ్రీబడి, నా పేరు Kiran.
Okay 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 okay, ఇప్పుడు మీరు.
హాయ్, నా పేరు మేఘన. నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను. అక్కడే హాస్టల్లో ఉంటున్నాను. అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా.
బావా బయోడేటా బల్లి లాగేసేవరా.
ఇప్పుడు చూడరా తన్నెలా లాగేస్తాను,
నీకు తెలదేమోరా.
నరాలు తెంపేస్తాను తప్ప.
నా పేరు ప్రేమకుమారి. నేను ప్రేమ కోసమే పుట్టాను. నేను 10th.
మీరు కంటిన్యూ చేయండి, నేను వస్తాను. ఏంట్లో ఏమైంది?
నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను.
Congratulations congratulations. ఎవరా లక్కీ గర్ల్?
మేఘన.
మేఘనా. మేఘనా, అదేంటి సార్ అప్పుడే ఎలా ఫిక్స్ అయిపోతారు?
మేఘన.
ఆ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం 10 మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం.
రెండో దానికే ఫిక్స్ అయిపో.
ఏదో అన్నట్టున్నావు.
<laughs> ఏమంటాను, మీరు ఆ అమ్మాయిని అంత పకడ్బందీగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే. <laughs> ఓకే.
గో, ఆ పనిలో ఉండు. మేఘనా.